ఫామ్లోకి వచ్చేసిన భరణి, దివ్య ఇక్కడ రొట్టెలు కాలుస్తూ ఉంటుంది. ఇక లంచ్ టైం అయిపోయింది కాబట్టి ఫుడ్ తినే మూడ్లో అందరూ వెళ్ళిపోయారు. ఇక రొట్టెలు కాల్చేసి ఆ రొట్టెల్ని తను ఒంటరిగా తినకుండా భరణి దగ్గరికి వెళ్ళి తింటూ ఉంటుంది. భరణి సంజన వైపు చూస్తాడు. ఇప్పుడు వచ్చి మళ్ళీ ఏమంటుందిరా బాబు అన్నట్లుగా. దివ్య 1% కూడా భరణి వైపు చూడదు, పట్టించుకోదు. అయితే ఈ కోపం అంతా దివ్యకి ఉంది, భరణి తనని నామినేట్ చేశాడని, అది కూడా తనుజ విషయంలో. కట్ చేస్తే ఇక్కడ డిమాన్ వెజిటేబుల్స్ కట్ చేస్తూ ఉంటాడు. అయితే వీళ్ళు లంచ్ చేసిన తర్వాత ఫ్రూట్స్ అందరూ తింటూ ఉంటారు. అలా యాపిల్స్ అండ్ ఆరెంజ్ని కట్ చేస్తూ ఉంటారు. ఇక తనుజ కూడా వస్తుంది. తన ఫుడ్ అయితే తినడానికి చూస్తుంది. అంతలోనే కళ్యాణ్ అంటాడు, నీకేమైనా కావాలంటే నాకు చెప్పు, చేసి పెడతా అని. ఇప్పుడు ప్రస్తుతం అయితే నాకేమీ వద్దు అంటూ తనుజ వెళ్ళిపోతుంది. మరొక వైపు కట్ చేస్తే తనుజ డైరెక్ట్గా భరణి దగ్గరికి వెళ్తుంది. ఇక భరణి తనుజని చూసి మరోసారి అదే స్మైల్ ఇస్తాడు దివ్యకి ఇచ్చింది. ఈ మళ్ళీ వచ్చింది తనుజ ఏంటి అన్నట్లుగా చూస్తూ ఉంటాడు. ఏంటి నాన్న అలా చూస్తున్నారు, నేను వచ్చానని కూడా చూడట్లేదు ఏంటి నా వైపు అంటూ అడుగుతుంది. నీ వైపు చూడకపోవడం ఏంటి, అలా చూడొద్దు అన్న వాళ్ళకి చూడను అంటూ భరణి ఇక్కడ వేసిన డైలాగ్కి తనుజ అయితే మురిసిపోతుంది. ఏం చేస్తున్నారు, నెక్స్ట్ ఏమవుతుంది అనుకుంటున్నారు అంటూ అడుగుతూ ఉంటుంది. ఇక సుమన్ అయితే అంటాడు, బిగ్ బాస్ ఏమైనా చేయొచ్చు, ఆ మాయలో మనం ఎలా అయినా పడచ్చు అంటూ ఉంటాడు. ఇక అంతలోనే బిగ్ బాస్ అయితే కొత్తగా టాస్క్ పెట్టబోతున్నట్లు అలానే కన్ఫ్యూషన్ రూమ్లోకి రమ్మంటూ అయితే అనౌన్స్ చేయడం జరుగుతుంది.